హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మీ ముందుకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి. ఒకేసారి మూడు పథకాలకైతే శ్రీకారం చుట్టబోతున్నారు తెలంగాణ గవర్నమెంట్. అది ఏంటి అనేది కూడా వివరాలన్నీ కూడా నేను చెప్తానండి. అది ఈ నెలలో కాదండి, అక్టోబర్ నెలలో మూడు పథకాలు ఒక్కసారే ప్రారంభం కాబోతున్నాయండి. ఆ పథకాలకు సంబంధించిన వివరాలన్నీ కూడా నేను చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మొదటి పథకం వచ్చేసరికి రైతు భరోసా అండి. ఎకరానికి పదిహేను వేలు చొప్పున వేస్తామని చెప్పేసి అని అన్నారు కదండి. పదివేలు ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి అని పంట సాగు కోసం అంటే తొలి విడతగా ఏడు వేల ఐదు వందలు వేస్తామని చెప్పారు కదండి. చెప్పిన విధంగానే ఏడు వేల ఐదు వందలు పంట సాగు కోసం రైతు భరోసా అంటే పెట్టుబడి సాయంగా రైతు భరోసా కింద కంపల్సరీగా ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చే నెలలో ప్రారంభం కాబోతున్నాయండి. అక్టోబర్ రెండో తారీఖుని ఈ పథకం స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. రైతులందరి ఖాతాల్లోకి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పది ఎకరాల లోపు ఉన్న రైతులకు అందరికీ కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున డబ్బులు అయితే వేయబోతున్నారండి. వారి ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక రెండవ పథకం వచ్చేసరికి రేషన్ కార్డ్స్ అండి. రేషన్ కార్డ్స్ అందరూ కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి ఈ రేషన్ కార్డ్స్ కోసం. ఎందుకు అంటే ప్రతి ఒక్క పథకం కూడా రేషన్ కార్డుకి లింకప్ చేస్తున్నారు కాబట్టి, ఈ రేషన్ కార్డు లేకపోతే గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ఏవి కూడా మనకు అందట్లేదు కాబట్టి కంపల్సరీగా ఈ రేషన్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయాలని చూస్తున్నారండి.
ఇక మూడవది వచ్చేసరికి అదేనండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్స్ని చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేశారు కదండి. ఆ చేయూత పెన్షన్స్ పెంచి ఇస్తామని చెప్పిన ఆ పథకాన్ని కూడా అమలు చేయాలని చూస్తున్నారండి. ఇంతకుముందు సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు నుంచి వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారుకి ఇచ్చేవాళ్ళు కదండి. ఇప్పుడు ఆ పెన్షన్స్ అన్నీ కూడా పెంచి సాధారణ పెన్షన్స్ నాలుగు వేల రూపాయలు, వికలాంగుల పెన్షన్ వచ్చేసరికి ఆరు వేల రూపాయలు ఇవ్వబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఈ మూడు పథకాలు కూడా ఈ అక్టోబర్ నెలలోనే ప్రారంభం కాబోతున్నాయండి. ఇకపోతే మనకి రైతు భరోసా డేట్ కూడా ఫిక్స్ చేశారండి. రైతు భరోసా మాత్రం రెండో తారీఖు అంటే అక్టోబర్ రెండో తారీఖే ప్రారంభం కాబోతుందండి. కాకపోతే మిగతా రెండు పథకాలకి డేట్ అయితే ఫిక్స్ చేయలేదండి. కంపల్సరీగా అక్టోబర్ నెలలోనే ఈ రెండు పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. అంటే రైతు భరోసాతో పాటుగా ఈ రెండు పథకాలు కూడా ప్రారంభం కాబోతున్నాయని మనకి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి.
అంతేకాదండి, వీటితో పాటుగా దసరా రోజున మహిళలకైతే రెండు చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. మహిళలకి దసరా కానుకగా ఒక్కొక్కరికి వచ్చేసరికి నేత చీరలండి, రెండు రెండు చీరలు చొప్పున ఒక్కొక్క మహిళకి పంచబోతున్నారండి. ఈ చీరలు చేనేత కార్మికుల దగ్గర నేయించిన చీరలండి. అక్కడ నేయించి ఈ చీరలను అయితే పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. దసరా కానుకగా ప్రతి ఒక్క మహిళకు కూడా రెండేసి చొప్పున చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు. చూసారు కదా, ఇక అక్టోబర్ నెలలో ఈ మూడు పథకాలతో పాటు అంటే రైతు భరోసా, ఆ చేయూత పెన్షన్స్, ఇంకా రేషన్ కార్డ్స్, ఈ మూడు పథకాలతో పాటు ఇంకా దసరా కానుకలు కూడా అందబోతున్నాయండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.